గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. కళ్యాణ్ గారు,
Thank you అండి. యాక్చువల్లీ మ్యాడ్ 1 హిట్ అయితే తారక్ అన్నని తీసుకొస్తారని వంశీ గారు చెప్పారు నాకు. దానికి 1.5 ఇయర్ పట్టింది. Thank you sir. Trivikram గారికి, మా తారక్ అన్నకి. అన్న మ్యాడ్ 1 హిట్ అయితే తీసుకొస్తా అని చెప్పాడు అన్న వంశన్న. మ్యాడ్ 2 వరకు పట్టింది. Thank you అన్న, thank you so much. So అందరూ లాగే నేను కూడా వెయిట్ చేస్తున్నా. నా స్పీచ్ నాకే బోరింగ్ ఉంటుంది ఇప్పుడు. సో I thank everybody. మా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ thanks. Especially ఒక ముగ్గురికి మాత్రం thanks చెప్పాలండి నేను. వంశీ అన్న లేకపోతే నేను లేను, చిన్నబాబు గారు లేకపోతే మ్యాడ్ లేదు, మా నవీన్ ఎడిటర్ గారు లేకపోతే ఇంత పెద్ద హిట్ లేదు. So thank you everybody. అందరిలాగే నేను కూడా తారక్ అన్న కోసం వెయిట్ చేస్తాను. బాయ్స్, I love you. మీరు అందరూ ఎరక్కొట్టేశారు. So thanks to my music director, DOP, అందరూ technicians. Thank you sir, thank you so much.
Kalyan Shankar గారి గురించి ఒక స్పెషల్ విషయం చెప్పాలి. NTR గారు ఇందాక మీకోసం స్పెషల్గా డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చేశారు. మా Kalyan Shankar గారు ఒక బ్రిలియంట్ డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. మళ్ళీ అంటే ఇప్పుడు కొంచెం కష్టంగానే ఉన్నట్టు ఒక్కసారి NTR గారి ముందు ఒక పర్ఫార్మెన్స్ Kalyan Shankar గారు నైరే నైరే అని ఇస్తే బాగుంటుంది అని మా ఫీలు. అంటే ఈయనలో ఈ యాంగిల్ కూడా ఉందా, తకిట తకిట తకదిమి తకదిమి అని అనిపించేలాగా. Okay, ready, let's have the song please. Thank you Kalyan గారు, thank you. నాకు తెలిసి సినిమా రిలీజ్ అయ్యి ఇంత పెద్ద సూపర్ హిట్ అయిన దానికన్నా ఎక్కువగా ఆనందిస్తాడు ఆయన ఇవాళ ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ కి. Thank you so much Kalyan గారు. విషయం కాదు, నీ పెళ్లి జరుగుతుందా లేదా, నీ పెళ్లి ఆగిపోయింది, ఇన్ని విషయాలు పెళ్లి చుట్టే తిరిగింది. సో లడ్డూకి స్వాగతం. అండ్ అలాగే యాంథనీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రైటర్, యాక్టర్, త్వరలోనే డైరెక్టర్ యాంథనీ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Also Mister Ram Prasad to come on stage. ఆ సినిమాలో మన సత్యం రాజేష్ గారి పక్కన కనిపించినటువంటి రామ్ ప్రసాద్, పోలీస్ రామ్ ప్రసాద్ అబ్దుల్లాని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ అలాగే Bheems గారు, హార్టీ కంగ్రాచులేషన్స్. సైలెంట్ గా ఉండేవాళ్ళు కూడా మీ పాట వింటే వైలెంట్ గా తయారైపోతూ ఉంటారు. అలాంటి సాంగ్స్ ని క్రియేట్ చేసి సూపర్ డూపర్ హిట్ కొట్టినందుకు భీమ్స్ గారికి మరొకసారి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజెప్తూ ఉన్నాము. అండ్ ఎస్, రిక్వెస్టింగ్ రామ్ ప్రసాద్ తో మొదలెడదామా? రామ్ ప్రసాద్, ఏ దౌర్జన్యం చేస్తుంది, దౌర్జన్యం.
ఏ సినిమా స్టార్ట్ అయిందా నీతో కదా, స్టార్ట్ చేయి.
నమస్తే నమస్తే నమస్తే. చాలా ఇంటర్వ్యూలలో అందరికీ thanks చెప్పుకున్నాను. మా డబ్బింగ్ ఇంజనీర్ సురేష్ అన్నకి తప్ప. స్పెషల్ thanks to Suresh అన్న. ఇదంతా పోతే నేను వీడికి వచ్చింది NTR గారి గురించి. నాయరే నాయరే పాట వేస్తే డ్యాన్స్ చేసి పోదాం అనుకుంటున్నా, ఇంకేం లేదు. ఉట్టిగా నేను ఇగో మీ అందరినీ చూడనీకి వచ్చిన. I have nothing to talk. యాంథనీకి ఇస్తున్నా.
అయ్యా అంతేనా? ఓకే సరే, తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్ చూద్దాం.
ప్లే చేస్తురా నాయరే నాయరే?
అరే ఒకసారి అంటే పాట ప్లే చేస్తారా? డాన్స్ చేయడానికి వచ్చాడంటే ఇవాళ మా విష్ణు స్పెషల్లీ. రెడీ విష్ణు? చాలా కాలం తర్వాత రామ్ ప్రసాద్ బాడీ పార్ట్స్ అన్ని కదిలినట్టున్నాయి. విష్ణు అస్సలు అంటే విష్ణు చేద్దామని అనుకున్నాడు, రామ్ ప్రసాద్ మీ ఉత్సాహానికి మీ ఎనర్జీకి తెలియకుండానే తనలో నుంచి డాన్స్ వచ్చేసింది. అసలు వదిలేస్తే మా డైరెక్టర్ Kalyan Shankar గారు కూడా ఇరగదీసేస్తారు డాన్స్ పెర్ఫార్మెన్స్. మామూలుగా ఉండదు అసలు. ఒకసారి ఆయన పంపించండి స్టేజ్ మీదకి. Kalyan Shankar గారు, మన మ్యాన్ ఆఫ్ మాసెస్ వస్తున్నారు.
పట్టుకొచ్చేయండి, పట్టుకొచ్చేయండి మామ, పట్టుకొచ్చేయండి.
ఒక్కసారి ఒక్క స్టెప్ మీరు కూడా వేస్తే, మీరు చెప్పారు నాకు గుర్తున్నట్టయితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో నేను సక్సెస్ ఫంక్షన్లో డాన్స్ చేస్తాను అని చెప్పారు. ఆ మాటను నిలబెట్టుకుని మరీ పైకి వచ్చేస్తున్నారు. కమాన్ డైరెక్టర్ Kalyan Shankar గారికి ఒక వేసుకోండి.
Ready, song please. మీకు ఎవ్వరికి తెలియనటువంటి విషయం, గొప్ప డాన్సర్ అయినా మన డైరెక్టర్ Kalyan Shankar గారు. Ready, song please. అచ్చా బాబోయ్, మ్యాడ్ సినిమా మ్యాడ్ స్క్వేర్ తీయడం ఒక ఎత్తు అయితే ఈ రోజు డాన్స్ పర్ఫార్మెన్స్ ఇరగదీసినటువంటి Kalyan Shankar గారికి గట్టిగా ఒకసారి చప్పట్లు. అది చాలా మంది బాడీ లాంగ్వేజ్ లోకి వచ్చేస్తూ ఉంటాడు, పరకాయ ప్రవేశం చేసేసి NTR మ్యాన్ ఆఫ్ మాసెస్ వచ్చేస్తున్నాడు అనేటువంటి ఉత్సాహం ఆల్రెడీ మనకి స్టేజ్ మీద కనిపించేస్తుంది. Thank you, thank you so much, thank you. మీరు తర్వాత మాట్లాడుతారు కానీ thank you. And yes, mister Anthony,
Hello అండి. ఆంతోన్ ఈంతోన్ దాంతోన్ దీంతోన్ కాదు, లవ్ you, love you అండి. ఇంకొంచెం సేపులో ఇక్కడ ఒక ఎర్త్ క్వేక్ రాబోతుంది, అందుకే ఫాస్ట్గా మాట్లాడేసి ఆ చైర్ మీద కూర్చుంటే బెటర్ అనుకుంటున్నాడు. ఫస్ట్లీ మేము చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ మేము అందరం కూర్చొని అదుర్స్ సినిమా పెట్టుకొని ఒక ఈజీలీ 500 టైమ్స్ చూసి ఉండం, ఈజీలీ 500 టైమ్స్. తర్వాత మేము అందరం మా లాంగ్వేజ్ ఇంకా అదుర్స్ సినిమా డైలాగ్స్ అయిపోయినాయి జనరల్. అదే ఇప్పుడు మా సినిమాకి NTR అన్న వస్తుర్రు అంటే డ్రీమ్ కమ్ ట్రూ ఇది. లవ్ you, love you Tarak అన్న, జై NTR. ఆల్సో thank you వంశన్న, చిన్నబాబు గారు, Haarika for believing in us, ఇంతమంది కొత్తలను పెట్టి for trusting in us. And మా కళ్యాణ్ మామ ఇప్పుడు డ్యాన్స్ చూసారు కదా ఎంత మ్యాడో. ఓకే బాయ్. ఓకే అండి, love you all, thank you so much, I love you.
thank you so much Anthony. ఈ హవా ఇలాగే ఉంటుంది మనకి NTR ఇక్కడ వచ్చేంత వరకు, అంటే మొత్తం ఆ వైబ్రేషన్స్ మారిపోతూ ఉంటాయి. రామ్ ప్రసాద్ ప్లీజ్.
హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన NTR fans అందరికీ హాయ్. ఏమి హిట్ ఇచ్చారండి, మ్యాడ్ హిట్ ఇచ్చారు, మ్యాడ్ కలెక్షన్స్ ఇచ్చారు. అసలు ఎందుకు ఇంత పెద్ద సక్సెస్కి NTR రావడం కారణం మీరేనండి. ఆ హిట్ నుంచే వచ్చారు ఇక్కడికి. సో ఈ సినిమాలో నేను మంచి క్యారెక్టర్ చేసినందుకు thanks. నాకు క్యారెక్టర్ ఇచ్చిన డైరెక్టర్ గారికి thank you so much sir, thank you so much. సీరియస్గానే ఓ పెద్ద హిట్ సినిమాలో నన్ను నేను చూసినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎప్పుడు బుల్లితెరలో నేను చూసుకుంటుంటాను, బిగ్ స్క్రీన్లో చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. అలాగే అండ్ నెక్స్ట్ మన హీరోస్ ముగ్గురు, మీ ఫ్రెండ్షిప్ ఇలాగే కంటిన్యూ అవ్వాలి మనకి. ఓ ఓకే ఓకే, ఇప్పుడు ఈరోజు ఆటో వద్దు, మనం మ్యాడ్ అంతే ఈరోజు అంతా. సో ఆ మ్యాడ్ కళ్యాణ్ డైరెక్టర్ గారు మా వాళ్ళందరికీ ప్రతి year mad 1, mad 2, mad 3, ఇయర్కి ఒక మ్యాడ్ కావాలా వద్దా మనకి? ప్రతి ఇయర్కి ఒక మ్యాడ్ కావాలి. సో ఇంత పెద్ద success, thank you so much. మీ అందరికీ మ్యాడ్ మ్యాడ్ అంటే ఏంటో సార్, మీ అందరికీ పెద్ద దండం అండి ఇట్టించినందుకు. Thank you so much.
Thank you, thank you so much. అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా లాంటి డైలాగులతో మా.